ప్రతి చోట కూడా అణువణువు కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి కొండ ప్రాంతాల్లోనూ కూడా సీతారాముల కళ్యాణం జరుగుతోంది. దానికి కారణం ఏంటంటే మన మానవ జాతికి మానవాళికి ఆదర్శ దంపతులు. అలాగే మనం వివాహం ఏదైనా చేసుకుంటున్నాము అంటే ఆ వివాహం శుభలేఖ మీద ఆ సీతారాములు సంబంధించినటువంటి శ్లోకం వేస్తారు. జానకి కమలాంజలి ఫోటో అయినా లేదా సీతారాములు ఫోటో అయినా వేస్తారు. ఒకవేళ సీతారాములు శ్లోకం ఫోటో శుభలేఖ మూడు చేట పెడతా ఉంటుంది కదా, కళ్యాణ మండపం రింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, అవి లేకపోయినా ఆఖరిగా వివాహం జరిగేటప్పుడు ఆ పెళ్లి మంత్రాల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కూడా సుముహూర్తం టైంలోనూ తాళి కట్టే టైంలోనూ ఏదో శుభ సమయం చేసింది. మళ్ళీ జన్మలో మళ్ళీ మనం కష్టాలు పడాలి, అనుభవించాలి అది అని చెప్పేసి అంటారు కదా. కొంతమంది డౌట్ వస్తుంది కదా. వాటిల్లో కా కర్మ, కా తర్వాత ఇంకో కా ఉంది, ఏ కా అంటే ఒత్తు కా.
ఒత్తుక.
కర్మ అన్నది అనుభవిస్తేనే పోతుంది, అనుభవించకుండా పోదు. దగ్గర పంపించేసినటువంటి ఆ కృష్ణుడు భార్య నుంచి కూడా చాలా క్రీడలు చేశాడు కదా, ఎన్నో లీలలు చేశాడు కదా, ఎంతో బలం చూపించాడు కదా, ఎంతోమంది రాక్షసులను సంహరించాడు.
పద్నాలుగు సంవత్సరం పద్నాలుగు సంవత్సరం.
తప్పట్లు పట్టండి అమ్మ. పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. ఆ కంస మహారాజు దగ్గరికి వస్తే కృష్ణుడు బలరాము కృష్ణులు ఇద్దరు కూడా వచ్చిన తర్వాత తల్లి అడుగుతుంది, జన్మనిచ్చినటువంటి తల్లి, ఇన్ని రోజులు ఉన్నావు నాయన, ఇంత టైం పట్టిందేంటి, ఇప్పుడు వచ్చావంటే పద్నాలుగు సంవత్సరాలు నీకోసం కళ్ళు కాయల్లా చూశాను అని చెప్పేసి అంటే, గత జన్మమ్మ, గత జన్మలో నేను రామావతారం ఎత్తినప్పుడు, నేను రాముడి కింద ఉన్నప్పుడు నువ్వు నా పిన్న తల్లివి కైకివి, నన్ను ఎన్ని సంవత్సరాలు పంపించేసావు అరణ్యవాసానికి, నా తల్లి చూడకుండా, నా తల్లి దగ్గర లేకుండా ఎన్ని సంవత్సరాలు కోరావు నువ్వు?
రాములు వారు పంపింది కదండి. అయోధ్య. పద్నాలుగు సంవత్సరాలు పంపారు కదా.
కోరుకున్నటువంటి కోరిక నెంబర్ వన్ కోరిక కోరుకున్నావు కదా పద్నాలుగు సంవత్సరాలు. మరి ఆ పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు నన్ను అరణ్యవాసం పంపించావు కదా, అన్ని సంవత్సరాలు పట్టాలి, అప్పుడు కదా నేను వచ్చేది. కాల పరిపక్వం, ఈశ్వరుడు కటాక్షం, గురువు అనుగ్రహం. ఏంటండి
కాల పరిపక్వం, ఈశ్వర కటాక్షం, గురువు అనుగ్రహం.
కాల పరిపక్వం, ఈశ్వర కటాక్షం.
అది ఆ మూడు కలిసి వస్తేనే ఏదైనా పని ఉంటుంది మనకు కూడా. మన అబ్బాయి పెళ్ళి అవ్వాలన్నా, అమ్మాయి పెళ్ళి అవ్వాలన్నా, సంతానం కలగాలన్నా, లేకపోతే ఇల్లు కట్టుకోవాలన్నా, పొలం కొనుక్కోవాలన్నా, వడ్డానం చేయించుకోవాలన్నా ఏదైనా డబ్బులు ఉంటే ఆ టైం అవుతూ ఉండదు. బిస్కెట్ రేటు పెరిగిపోయింది తగ్గుతుందేమో, పెరిగిపోయింది తగ్గుతుందేమో అని చూస్తూ ఉంటాం. ఇంకా అలా ఉండదు తాళం. అంచేత ఈశ్వరుడు కటాక్షం, గురువు అనుగ్రహం, కాల పరిపక్వం మూడు కలిసి వచ్చినప్పుడే మనం ఏ ఏదైనా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ మూడాట్లో ఏ ఒకటి లోటు ఉన్నా కానీ అది జరగదు. మనందరికీ కూడా మానవాళికి సీతారాములు ఆదర్శం. ఆ కర్మ అన్నది చూశారు కదా, ఆనాడు రామావతారంలో ఉన్నటువంటి అవతారంలో కైకం తల్లి కోరినటువంటి కోరిక ఈ కృష్ణ అవతారంలో దేవకీదేవిగా ఉండి పద్నాలుగు సంవత్సరాలు దూరం అయింది కొడుక్కి.
అందుకే ఇంత టైం పట్టింది. అంటే మరి ఈ చరిత్రల ప్రకారంగా అంటే మనకి ఒక రామాయణం ఆధారంగా లేకపోతే ఒక భాగవతం ఆధారంగా వీటి ఆధారంగా మనకి గత జన్మలు ఉన్నాయి, కర్మ ఉంది, అనుభవించాలనేటువంటి తెలుస్తుంది కదా పురాణాలు. అలాగే మానవ మాత్రలు మనకు కూడా ఉంటాయి. ఈ లోపల మనం కూల్గా ఉండాలి తప్ప ఓవర్గా రియాక్ట్ అయిపోకూడదు. కూల్గా ఉండాలి, ఓవర్గా రియాక్ట్ అయిపోకూడదు, ఊరుకు మొత్తం తెచ్చుకోకూడదు. ఓర్పు, నేర్పు, సహనం, మరింత ఓర్పు, మరింత నేర్పు, మరింత సహనంతో ఉండి మనం అనుకున్నటువంటి ధ్యేయాన్ని సాధించాలి. అనుకున్నటువంటి ధ్యేయం ఏంటంటే పునరపి జన్మం పునరపి మరణం లేని. ఇక్కడ మనం అందరం కూడా ఇక్కడ అభిషేకం చేసాం కదా. శాలిగ్రామం అరుణాచలం నుంచి తీసుకొచ్చినటువంటి శాలిగ్రామానికి అభిషేకం చేసాం, చేసాం లేదా?
చేశామండి.
ఆ చేసిన తర్వాత దానికి దేంతో అభిషేకం చేసాం? పాలతో, ఆవు పాలతోటి అభిషేకం చేసాం. ఆవు గోమాత గోక్షీరంతో అభిషేకం చేసాం.
ఆయ్.
తర్వాత దీనికి అలంకారం ఏం చేసాం? మారేడు దళాలు, ఇదో మహాబిల్వాలు, మహాబిల్వం మహాబిల్వాలు మారేడు.
ఇప్పుడే మీరు తెచ్చారు.
అంటే ఇక్కడ మొట్టమొదటిగా ఒక శిల పెట్టాం. అంటే మనమందరం కూడా ఒకప్పుడు రాళ్ళగా పుట్టాం. ఎలా పుట్టామండి?
రాళ్ళగానే.
రాళ్ళగా పుట్టాం. కంకరరాయిగా, బొమ్మరాయిగా, అలా రాళ్ళగా పుట్టి శాలిగ్రామం అయ్యాం. మన కార్తీక మాసంలో శాలిగ్రామం దానం తుభ్యమం సంప్రదాయం అని చెప్పేసి యాభై వంద ఇచ్చారు కదా, శాలిగ్రామ దానం సమర్పయామి అని.
దానం. ఆయ్. ఆయ్.
ఎందుకు చేశారు అలాగా? ఒకప్పుడు మేము ఈ రాయివే, ఈ రాతి జన్మ మేము మర్చిపోలేదు అని అర్థం అందులో. ఒకప్పుడు నేను రాయి జన్మ ఎత్తాను, ఆ రాయి జన్మ ఎత్తినటువంటి జన్మ నేను మర్చిపోలేదు. ఈ కార్తీక మాసం సందర్భంగా బ్రాహ్మణుడికి దానం ఇస్తున్నాను. నేను ఒక ఒక ఒకప్పుడు నేను రాయినే అని రాళ్ళగా పుట్టి శాలిగ్రామం అయ్యాం మనం. తర్వాత వృక్షాలుగా పుట్టి అశ్వత్థ వృక్షం అయ్యాం. వృక్షాలుగా పుట్టి అనేక రకాల వృక్షాలు ఉన్నాయి కదా అండి, అశ్వత్థ వృక్షం అయ్యాం.
ఆయ్.
ఫ్రిడ్జ్లో పెట్టే తాళం ఏంటని చెప్పేసి అంటాం కదా, జాగ్రత్త పెట్టుకుంటాం కదా.
ఆయ్. ఆయ్.
లేకపోతే ఏదైనా ఒక కుక్క ఏమైనా వచ్చిందనుకోండి, ఏమంటాం? చీ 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 అంటాం, అంటాం అనమండి.
అంటామండి.
అలాగే జంతువులుగా పుట్టి గోమాత అయ్యాం. మానవుడు కంట గోవు యొక్క జన్మ చాలా ఉత్తమమైంది. మానవుడు ఎంత తెలివైనాడైనా, మాట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలున్నా, ఎంత మేధస్సు ఉన్నా వాడు కొన్నింటిగా పనిచేస్తాడు. గోమాత ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోవు యొక్క మలమూత్రాలు కూడా పూజలకు ఉపయోగిస్తారు. యజ్ఞ యోగాలకు కూడా, యజ్ఞాలకి, యాగాలకి, హోమాలకు కూడా ఉపయోగిస్తారు. ఆవు పిడకలని, గోమయం, గోమూత్రం, పంచగవ్యాలు తీర్థం కింద తీసుకుంటారు. అంచేత గోవు ఉత్తమమైనటువంటి జన్మ. అలా జంతువులుగా పుట్టి గోవు జన్మెత్తాం.
అనేక జన్మలు ఎత్తి ఇప్పుడు మనకు మానవ జన్మ వచ్చింది. అంచేత ఈ మానవ జన్మ వచ్చిన తర్వాత మన గత జన్మ మర్చిపోకుండా రాళ్ళగా పుట్టి సాలగ్రామం అయ్యాం, ఓ రాయిని పెట్టాం. జంతువులుగా పుట్టి గోమాత అయ్యాం, గోవు యొక్క క్షీరాన్ని అభిషేకం చేసాం. వృక్షాలుగా పుట్టి అశ్వత్థ వృక్ష అశ్వత్థ వృక్షం అయ్యాం. ఆ వృక్షాలకు సంబంధించినటువంటి ప్రకృతి సహజం అనమాట, ప్రకృతి. ఆ ప్రకృతికి సంబంధించినటువంటి తులసి పత్రి, మారేడు పత్రి, మహాబిల్వాలు వీటితోటి పుష్పాలతోటి అభిషేకం చేసాం. చేసాం లేదా?
చేసామండి.
తర్వాత ఏ కార్యక్రమం చేసినా కానీ శంకుస్థాపన, గృహప్రవేశం, లేకపోతే గుమ్మం మంచి, సత్యనారాయణ వ్రతం ఏం చేసినా, పూజ పునస్కారం ఏం చేసినా కానీ కొబ్బరికాయ కంపల్సరీ కొడతాం. ఇక్కడ దీపారాధన చేసిన వెంటనే కొబ్బరికాయ కొట్టారా? కొడతారు. ఏ పని చేసినా కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ ఎందుకు కొడతారు? అందులో ఉండేటువంటి అంతరార్థం ఏంటి? కొబ్బరికాయ ఎలా ఉంటుందండి? పై డొప్పలు అవి తీసేస్తాం, అందులో ఒక నీళ్ళు ఎలా వెళ్తాయి? ఇప్పుడు ఆ కొబ్బరికాయలు కూడా ఇంజక్షన్ చేసేస్తున్నారు అక్కయ్య గారు.
బాగుంటుంది. అయ్య బాబోయ్!
ఇప్పుడు యాపిల్స్కాయలు రంగు రావడానికి, అరటిపళ్ళు రంగు రావడానికి ఇంజక్షన్లు, పౌడర్లు, స్పేర్లు చేసేస్తున్నారు. కొబ్బరికాయలు కూడా చేసేస్తున్నారు. కల్తీ లేని కాయ అది ఒకటే ఉందనుకుంటే అది కూడా కల్తీ. ఇప్పుడు ఇంజక్షన్ చేసేస్తున్నారండి. ఈవేళ ఇంజక్షన్ చేస్తే ఎల్లుండికి ఇంత కాయ అయిపోతుంది, నీళ్ళు వచ్చేస్తాయి, నీళ్ళు వచ్చేస్తాయి ఇంజక్షన్లు వాటికి. సరే, దాని మాట ఎలా ఉన్నా కానీ కొబ్బరికాయ కొడతాం. ఆ కొబ్బరికాయ ఒలిచేస్తాం. కొబ్బరికాయ పై డొప్ప ఉంటుంది కదా, తీసేస్తాం, పీచి తీసేస్తాం, కాయ ఉంటుంది, కాయ కొడతాం. కాయ కొట్టిన వెంటనే ఎలా ఉంటుందండి?
తెల్లగా తెల్లగా ఉంటుంది.
తెల్లగా.
ఈ కొబ్బరికాయలు నీళ్ళు వచ్చాయి కదా, ఆ నీళ్ళు ఎవరు పోసారు?
ఈశ్వరుడు.
పరమేశ్వరుడు అనుగ్రహం అది. ఆ నీళ్ళు ఎంగిలి కాకుండా ఉన్నటువంటి నీళ్ళు అవి. అందుకే ఆ నీళ్ళతో అభిషేకం చేస్తాం. తర్వాత కొబ్బరికాయ ఎలా ఉంది రంగు?
తెల్లగా ఉంటుంది.
తెల్లగా ఉందండి.
మీ మనసును కూడా అలా ఉంచుకోవాలండి. ఏ పని చేసినా కొబ్బరికాయ కొడతారు కదమ్మా. కొబ్బరికాయ కొట్టిన తర్వాత చూసేసరికి ఎలా ఉంటుంది?
అవునండి.
అది తెల్లగా స్వచ్ఛంగా ఉంటుంది.
తెల్లగా ఉంటుందండి.
అలాగే మన మానవుల యొక్క హృదయాలు కూడా అలా ఉండాలి. అంటే ఈర్ష, ద్వేషం, అసూయ, కల్మషం, చూడలేనితనం, ఓర్వలేనితనం ఇవేమీ ఉండకూడదని. మనిషి పాడైపోవడానికి గల కారణం ఏంటంటే అసూయ. ఏంటంటే
అసూయ.
అసూయ.
అసూయ అన్నది ఉండకూడదు. ఇప్పుడు రేపు ఏంటండి? దత్త జయంతి, మార్గశిర మాసం పౌర్ణమి దత్త జయంతి. దత్త జయంతి దత్తుడి యొక్క తల్లి ఎవరు?
అనసూయ.
అనసూయ మాత. అంటే అసూయ లేదు ఆవిడికి. అనసూయ మాత అసూయ అన్నది తెలీదు. అందుకే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని ముగ్గురు యొక్క కలయికతోటి ఆవిడ కడుపుని, ఆవిడ దత్తత కింద ఆవిడ కడుపుని పుట్టాడు దత్తుడు.
తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత ఎవరికి బోధించాడు?
అర్జునుడికి.
అర్జునుడికి. మరి అంత అంతకంటే పెద్ద అయిన ధర్మరాజు ఉన్నాడు కదా, అర్జునుడి కంటే పెద్ద అయిన ధర్మరాజు ఉన్నాడు కదా, ఆయన ధర్మాత్ముడే కదా, ఆయనకి చెప్పాలి కదా. భీష్మ పితామహులు ఉన్నారు కదా, ఆయనకి చెప్పాలి కదా. ద్రోణాచార్యులు ఉన్నారు కదా, కృపాచార్యులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా విదురుడు ఉన్నాడు కదా. వీళ్ళు ఎవరికి కాకుండా అర్జునుడే నెపంగా పెట్టుకుని ఎందుకు చెప్పాడు? ఆయనకి అసూయ అన్నది లేదు. అర్జున నువ్వు అనసూయుడివి, అందుకే ఈ భగవద్గీత నీకు మళ్ళీ తెలియజేస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. అంటే అసూయ అన్నది ఉండకూడదు. అసూయ అన్నది ఉన్నట్లయితే ఏమవుతుందంటే మనం తీసుకుని పోతున్నాం మనమే పడతామని చెప్పేసి పెద్దలు చెప్పినటువంటి మాట. అసూయ ఉండకూడదు. అంటే ఉదాహరణకి మీకు బాగా అర్థం అవడానికి, మీ ఇంటికి మీ ఆడపడుచో మీ తోటికోడలో వచ్చింది అనుకోండి. ఎవరు?
ఆడపడుచు తోటికోడలు.
ఆడపడుచో తోటికోడలో వచ్చి వదిన వదిన అక్క అక్క ఇల్లు కట్టుకున్నాం గృహప్రవేశం అని బొట్టెట్టి పిలిచారనుకోండి. అప్పుడు మనం ఏమనాలి? నవ్వుతూ చాలా మంచిదమ్మా, చాలా శుభవార్త చెప్పావు, వస్తావమ్మా అని చెప్పేసి అనాలి.
వస్తాం.
మేము ఎప్పుడు కట్టుకుంటాము అంటే తెలివి విరిగిపోతే ఏమవుతుంది? అసూయ వచ్చేసినట్టే కదా.
అంతే అండి.
తోటికోడలు వచ్చి బొట్టెట్టి చెప్తుందమ్మా గృహప్రవేశం అక్క రా అని చెప్పేసి ఏదో చెప్తారు చెల్లు అక్కను.
ఆ!
మేము ఎప్పుడు కట్టుకుంటాము, మా ఆయన ఉన్నాడు, ఏమిటో ఇద్దరికీ సమానంగానే వచ్చినాయి, చెరుకు పది ఎకరాలను ఎలా సంపాదించారో మీరు, అప్పుడే ఇల్లు కట్టుకున్నారు అని ఏదో ఒకటి అంటాం ఏదో సందర్భంగా. లేదా ఆడపడుచు వస్తుంది, ఎందుకు కట్టుకోరు, వాటాలు అట్టుకెళ్ళిపోయారు కదా అన్నగారు తమ్ముడితో సమానంగాను అని అటు వెళ్ళిపోతాం. అంటే అది అసూయ అన్నమాట. ఆ అసూయ ఎప్పుడైతే వచ్చిందో మనిషి పాడైపోవడానికి కారణం అని చెప్పేసి పెద్దలు చెప్పేటువంటి మాట. అంచేత అసూయ ఉండకూడదు. అనసూయుడు, ఓ అర్జునా నువ్వు అనసూయుడు, అందుకే ఈ భగవద్గీత నీకు తెలియజేస్తున్నాను. అలాగే అర్జునుడు ఎలాగైతే ఆయన మనసును ఉంచుకున్నాడో అలా మనం కూడా ఉంచుకోవాలి. గుణాలు ఎన్ని ఉన్నాయండి? ఉత్తర పీఠాధిపతులు మూడు గుణాలు: రజోగుణం, తమోగుణం, సత్వగుణం.
మూడండి.
రజోగుణం రావణాసురుడు భక్తుడే ఆయనను, రావణాసురుడు భక్తుడే, ఆయన రజోగుణం. తర్వాత రెండో ఆయన ఎవరు? కుంభకర్ణుడు, ఆయన మహాభక్తుడే.
కుంభకర్ణుడు అండి.
ఆరు నెలలు తినడం, ఆరు నెలలు పడుకోవడం, ఆయన మహాభక్తుడే, తమో గుణం. మూడు ఆయన ఎవరు?
విభీషణుడు అండి.
విభీషణుడు, ఆయనదే గుణం సత్వగుణం.
సప్తగుణం.
సప్తగుణం అండి.
రామలక్ష్మణులు ఇద్దరు కూడా లంకాపట్నంలో అడుగు పెట్టిన వెంటనే రాముడి యొక్క పాదాల దగ్గరికి ఎవరు వచ్చారు?
విభీషణుడు.
ఎందుకు వచ్చాడు?
సత్వగుణం.
సత్వగుణం ఉండడం వలన. సత్వగుణం ఎలా వస్తుంది? మనం తినేటువంటి ఆహారాన్ని బట్టి వస్తుంది. అంటే రజోగుణం తమోగుణం వచ్చేస్తాయి. కూరగాయల భోజనం అది చేస్తే సత్వగుణం వస్తుంది. అంచేత ఆ విభీషణుడు ఉండేటువంటి సత్వగుణం మనకి రావాలంటే నేను తినేటువంటి ఆహారాన్ని బట్టి వస్తుంది.
అంతేనండి అక్కయ్య గారు. తినేటువంటి ఆహార విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. దీన్ని నాన్నగారు చెప్పినటువంటి విషయం, తినేటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం మాట్లాడేటువంటి మాటల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. ఎవరో మాట్లాడుతూ ఉంటాం కదా, మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. గబుక్కుని మాట జారేమనుకోండి వెనక్కి తీసుకోలేము. అంటే జాగ్రత్తగా ఒకటికి వంద సార్లు మాట్లాడి అప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఒకటికి వంద సార్లు ఆలోచించి అప్పుడు మాట్లాడాలి. తినేటువంటి తిండి విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడేటువంటి మాటల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. అంతేనా అక్కయ్య గారు? నాన్నగారు గురువు గారు చెప్తారు.
అంతే.
అంచేత ఇక్కడ మన అర్తమూరు గ్రామంలో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఎనిమిదో సంవత్సరం, కరెక్టేనండి, ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారి యొక్క అంశ సంభూతులు జిన్ను నాన్నగారు వారి యొక్క దివ్యమంగళ శుభాశీస్సులతో చిర్ల ఆదినారాయణ రెడ్డి గారు శ్రీమతి వరలక్ష్మి పుణ్య దంపతుల ఇంటి వద్ద రమణ సత్సంగం అనేటువంటి కార్యక్రమం సద్గురు నాన్నగారి ఆశీస్సులతోటి చిర్ల ఆదినారాయణ రెడ్డి గారు శ్రీమతి వరలక్ష్మి పుణ్య దంపతులు అంటే మా పెద్దమ్మ గారు ఆవిడ, ఈ ఇల్లు ఆవిడదే అండి.
ఆవిడదే.
చిర్ల ఆదినారాయణ రెడ్డి గారు శ్రీమతి వరలక్ష్మి పుణ్య దంపతుల గృహం ఇది, వారి నివాసం. వారి నివాసమనే నేను వస్తున్నాను. గృహంలో ఆ సత్సంగం ఏర్పాటు చేసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఆదివారం మధ్యాహ్నం టూ టు ఫోర్ సత్సంగం చేసుకుంటూ, ప్రతి పౌర్ణానికి కూడా సత్సంగం చేసుకుంటూ, సంవత్సరానికి ఒకసారి అరుణాచలాన్ని ఆ కృత్తికా నక్షత్రం జ్యోతి ఎలాగైతే వెలిగిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేసుకుని అరుణాచలం నుంచి తీసుకుని వచ్చినటువంటి ఆ గిన్నె ఒక అడుగు ఇక్కడ తీసుకొచ్చి అభిషేకం అది చేసి జ్యోతి ప్రజ్వలన అది చేసి మనందరికీ కూడా అవకాశం ఇచ్చినటువంటి సత్య సత్యనారాయణ రెడ్డి గారు శ్రీమతి లక్ష్మీకాంతం పుణ్య దంపతులకి హృదయపూర్వక నమస్కారం, హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడు మనం అరుణాచలం వెళ్ళాలనుకోండి, ట్రైన్ రిజర్వేషన్ చేయించాలి, దొరకచ్చు దొరకపోవచ్చు, కన్ఫర్మ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, లేకపోతే బస్సు ఎక్కాలి, డబ్బులు ఖర్చు అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రూములు దొరకచ్చు దొరకపోవచ్చు, దొరికితే నాలుగు వేలు ఐదు వేలు నీకు పౌర్ణమి రోజు, ఉత్తప్పుడు పదిహేను వందలు,
శివ సన్నిధిలో పదండి.
ఉత్తప్పుడు అయితే పదిహేను వందలు అమ్మా. అరుణాచలం జ్యోతి రోజు శుభ సందర్భంగా పదివేలు, పదివేలు ఏమ్మా.
ఒక మనిషికి పదివేలు.
అంచేత ఇటువంటి ట్రావెలింగ్ల ఖర్చులు కానీ రూమ్ ఖర్చులు కానీ మనకి ఏమీ లేకుండా ఈ అరుణాచలేశ్వరుడి యొక్క ప్రతిరూపాన్ని మనకి ఇక్కడ పెట్టి జ్యోతిని దర్శనం చేయించి మన అందరికీ కూడా అవకాశం ఇచ్చారు. ఈ కలియుగంలో మానవుడు తరించాలంటే సింపుల్, నామం ఖర్చు ఏమీ లేదండి. మనం ఎక్కడున్నా, సత్సంగంలో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, క్షేత్రంలో ఎక్కడున్నా కానీ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనేటువంటి నామాన్ని స్మరిస్తే మోక్షం వస్తుందండి. ఇంకెంతకంటే సింపుల్. ఇంక కలియుగంలో డిస్కౌంట్లు ఏమున్నాయి? ఆషాఢ మాసంలో ఓ చీర కొంటే ఓ చీర ఫ్రీ, ఓ ప్యాంటు కొంటే ఓ ప్యాంటు ఫ్రీ, ఓ షర్ట్ కొంటే ఓ షర్ట్ ఫ్రీ అంటే లైన్లు కట్టేస్తున్నాం కదా. నువ్వు ఏమి యజ్ఞయాగాలు చేయలేవు. యజ్ఞయాగాలు చేయాలంటే బోల్డు ఆవు నెయ్యి ఉండాలి. ఆవు నెయ్యి ఉండాలంటే ఆవులు ఉండాలి. ఏవి ఆవులేవి? ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండేది. ఆవు లేదు, గేదె లేదు, ఇప్పుడు రెండూ లేవు. అంతే కదండి అక్కయ్య. ప్రతి ఇంట్లోనూ ఒక ఆవు ఉండేది. నా చిన్నప్పుడు మా ఇంట్లో నాలుగు ఆవులు ఉండేవమ్మా. ఒంగోలు ఆవులు నాలుగు ఆవులు ఉండేవి, నారెడ్ల బళ్ళు ఉండేవి, ఒంగోలు గిత్తలు ఉండేవి, కోతుల బండి ఉండేది, ఒక ఆరో ఎనిమిదో గేదెలు ఉండేవి. ఇప్పుడు ఒకటి లేదు. తాగి వాళ్ళు ఉన్నారు కానీ మేపే వాళ్ళు ఎవరు లేరు,
లోపల కూకుంటారా?
లేరు ఎవరు. పైన కూర్చోండి అక్కయ్య గారు.
ప్రసాదం లేదా?
ఏమ్మా, ఈ కలియుగంలో మానవుడు తరించేటువంటి మార్గం ఏదంటే నామం. నామ పారాయణ ప్రీత నంది విద్య నటేశ్వరి శ్రీరామ ఇష్టమైతే శ్రీరామ అనుకోండి, శ్రీరామ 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 అనుకోండి.
మొత్తం అంతా తీసేసారి.
కృష్ణుడు ఇష్టమైతే శ్రీకృష్ణ శ్రీకృష్ణ శ్రీ.